Director Harish Shankar story selections ఎలా ఉన్నా కూడా హీరోయిన్ సెలక్షన్ మాత్రం చాలా బాగుంటుంది. అప్పటిదాకా పద్ధతిగా కనిపించిన పూజా హెగ్డేతో డీజే దువ్వాడ జగన్నాథం సినిమాలో బికినీ వేయించి టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా మార్చేశాడు హరీష్ శంకర్. వరుస ఫ్లాపులతో ఐరన్ లెగ్గా ముద్రపడిన శృతి హాసన్కి గబ్బర్ సింగ్ ఇచ్చింది కూడా హరీష్ శంకరే. ప్రస్తుతం రవితేజతో చేస్తున్న మిస్టర్ బచ్చన్ మూవీ పబ్లిసిటీ మొత్తాన్ని హీరోయిన్ bhagyashree borse అందాల చుట్టూ తిప్పుతున్నాడు హరీష్. ఇక ఇప్పటిదాకా విడుదలైన మిస్టర్ బచ్చన్ పోస్టర్లు, సాంగ్స్ అన్నింటిలో bhagyashri అందాలు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచాయి. ఆఖరికి ట్రైలర్ని కూడా bhagyashri అందాలతోనే మొదలుపెట్టేశాడు. మిస్టర్ బచ్చన్ రిలీజ్కి ముందే యూత్కి హాట్ ఫేవరెట్ అయిపోయింది bhagyashri. రవితేజ, హరీష్ శంకర్ కోసం కాకపోయినా bhagyashri కోసమైనా మిస్టర్ బచ్చన్ మూవీకి వెళ్లాలని చాలా మంది వెయిట్ చేస్తున్నారు కూడా. ఇక ఈ సినిమా రిలీజ్కి ముందే విజయ్ దేవరకొండ, గౌతమ్ తిన్ననూరి సినిమాలో కూడా హీరోయిన్ గా సెలెక్ట్ అయింది bhagyashri. మొదట ఈ సినిమాలో హీరోయిన్ గా శ్రీలీలను అనుకున్న ఆ ప్లేస్ bhagyashri కి దక్కిందని టాక్. అలాగే రామ్ పోతినేని హరీష్ శంకర్ కాంబోలో తెరకెక్కే సినిమాలో కూడా భాగ్యశ్రీయే హీరోయిన్ అని కూడా సమాచారం. ఇక ఇప్పటికే యారియాన్ టూ, చందు చాంపియన్ వంటి హిందీ సినిమాలో నటించిన పెద్దగా గుర్తింపు దక్కించుకోలేకపోయిన భాగ్యశ్రీ బోర్సేలో టాలీవుడ్ స్టార్ హీరోయిన్ అయ్యేందుకు కావాల్సిన వాస్తు పర్ఫెక్ట్ గా కనిపిస్తోందట. అవసరమైతే ఏ రేంజ్లో రెచ్చిపోవడానికైనా, బికినీలో అందాలు చూపించడానికైనా bhagyashri సై అంటుందట. ఇప్పటికే ఆమె instagram లో బికినీ ఫోటోస్ షేర్ చేసింది కూడా. ఇక bhagyashree borse Instagram photos చూస్తుంటే మిస్టర్ బచ్చన్తో వచ్చిన క్రేజ్ ని సరిగ్గా వాడుకుంటే వచ్చే ఐదేళ్లు టాలీవుడ్లో బిజీ హీరోయిన్ గా అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి ఈ అమ్మాయిలో.